చాకలి ఐలమ్మ తెలంగాణ భూ పోరాటంలో దొరల అక్రమాలకు, అహంకారానికి తిరగబడిన ఉద్యమ ఫిరంగి. నా భూమి, నా పంట, నా ఇష్టం, దొర ఎవడు తీసుకెళ్ళడానికి? నా పంట పన్ను పేరుతో తీసుకెళ్లాలంటే నన్ను దాటి వెళ్ళాలి, దమ్ముంటే నన్ను చంపి వెళ్ళాలి, అంత సత్తా ఉందా అని దొర బలగాలకు సవాలు విసిరి వారిపై పోరాటం చేసి దొర బలగాల్ని పరుగులు పెట్టించిన వీరమాత, ఉక్కు మహిళ చాకలి ఐలమ్మ. స్త్రీ జాతి అంటే బలహీనురాలు కాదు, బలమైన యోధురాలు అని నిరూపించిన వీర వనిత చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ ఆత్మగౌరవానికి సింహస్వప్నం. చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ మహిళ ధైర్యానికి తనొక ఆదర్శం. చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ భూ పోరాటంలో సింహ స్వప్నంగా స్వర్ణ అక్షరాలతో లిఖించబడిన గర్వకారణమైన చరిత్ర తనది.